హలో ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. ఫ్యాషనబుల్గా సమ్మర్లో కంఫర్టబుల్గా ఉండాలి అనుకుంటే ఈ డ్రెస్సెస్ని తప్పకుండా ట్రై చేయండి. ప్యూర్ కాటన్ మెటీరియల్స్తో చాలా ఫ్యాషనబుల్గా డిజైన్ చేశారండి భారతి గారు. Vastra boutique నుంచి షేర్ చేస్తున్నాను. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్నది వచ్చేసి ప్యూర్ ఇక్కత్ కాటన్స్ అండ్ అలాగే మీకు వీటితో పాటు బాతిక్ ప్రింట్స్ ఉన్నాయి, కలంకారీ ప్రింట్స్లో ఉండే చాలా రకాల డ్రెస్సెస్ని షేర్ చేస్తున్నానండి. ఇవన్నీ కూడా కస్టమైజ్ చేసిన వెరైటీస్ అనమాట. మీకు up to seven X L size దాకా దొరుకుతాయి. మీడియం సైజ్ నుంచి సెవెన్ ఎక్స్ఎల్ సైజ్ దాకా చేయించుకోవచ్చండి. అండ్ మీకు ఇక్కడ ఈ వీడియోలో చూపించిన మోడల్సే కాకుండా మంగళగిరి కాటన్స్ కానీ కలంకారీ ప్యూర్ సిల్క్ మెటీరియల్ కూడా తన దగ్గర అవైలబుల్ ఉంటుంది. మీరు ఏదైనా పిక్ ఇచ్చేసి ఆ మోడల్ అవుట్ఫిట్ కావాలంటే కూడా విత్ ఇన్ ఫోర్ డేస్ తను మీకు మేక్ చేసి డిస్పాచ్ అనేది చేస్తారండి. మామ్ అండ్ డాటర్ కోంబోస్ కావచ్చు, కిడ్స్ వేర్ కావచ్చు, ఎనీ డ్రెస్ మీకు తన దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్స్తో చేసిస్తారు. సో నెక్స్ట్ అయితే మంగళగిరి కాటన్ రిలేటెడ్ డ్రెస్సెస్ వస్తాయట. అవి ఆల్రెడీ వర్క్ జరుగుతుంది. మ్యానుఫ్యాక్చరర్ అండి తను. మీరు బల్క్ క్వాంటిటీ కూడా తన దగ్గర నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఈ వీడియోలో ఉండేవి ఏంటంటే మనకి తను చెప్పిన ప్రైజెస్ మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. అలాగే మనకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు. డిటీడీసీ కానీ స్పీడ్ కొరియర్ కానీ చేస్తారండి. చాలా ట్రస్టెడ్ పర్సన్. మంచి వెరైటీస్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి, తప్పకుండా ట్రై చేయండి. అండ్ నీట్గా తను ఎక్స్ప్లెయిన్ చేశారండి. సో తన గ్రూప్ అండ్ తనకు సంబంధించిన డీటెయిల్స్ అవి నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. మీరు సింగిల్ కూడా తీసుకోవచ్చండి. డిస్కౌంట్తో పాటు ఫ్రీ షిప్పింగ్ ఉంది. బల్క్ క్వాంటిటీ తీసుకొని రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చు. యూకే, యూఎస్ లాంటి కంట్రీస్ నుంచి తన దగ్గర రీసెలర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు బల్క్ క్వాంటిటీ అలా చేయించుకుంటూ ఉంటారట. మీరు కూడా ట్రై చేయొచ్చు. వెరైటీస్ చూద్దాం. సో ఈ వీడియోకి మనకి ఒక మంచి బ్యూటిఫుల్ డ్రెస్ని గివ్ అవేగా ఇస్తున్నారండి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు ఏం చేయాలి? వీడియోని లైక్ చేసి మీకు ఈ వెరైటీస్ ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో నేను అనౌన్స్ చేస్తాను. ప్రీవియస్ వీడియోలో అయితే చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారట తనకి. సో మళ్ళీ ఇంకొక వీడియో అయితే తను షేర్ చేశారండి. సో కలెక్షన్స్ ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేయండి. ఒక లక్కీ విన్నర్ని నెక్స్ట్ వీడియోలో అనౌన్స్ చేస్తాను.
ఇక్కత్తు రామా గ్రీన్ వస్తుంది. యోక్ పార్ట్ వచ్చి మీకు ఫోర్టీన్ ఇంచెస్ వస్తుంది. బోట్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ అనేది మనకి టూ బఫ్స్ వస్తాయి. ఇది వచ్చి ఫుల్ బఫ్ వస్తుంది. దీని కింద వచ్చి షార్ట్ బఫ్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి మనకి one thousand one fifty, all over India free shipping. కింద అనేది ఫ్రిల్ ఈ మాదిరి వస్తుంది. చాలా నీట్గా జిగ్జాగ్ చేసి ఇచ్చాము. దీని కాస్ట్ వచ్చి one thousand one fifty free shipping. Size వచ్చి M size. Kalamkari black print వస్తుంది. మనకి ఫ్రంట్లో వచ్చి వీ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి బఫ్ హ్యాండ్స్ వస్తాయి. దీని కాస్ట్ వచ్చి మనకి దీని సైజ్ వచ్చి ఎం సైజు. దీని దీనికి వెనకాల మనకి అడ్జస్ట్మెంట్ కూడా ఉంది. మీకు ప్రతి ఒక్క ఫ్రాక్కి ఇంటర్లాక్ అనేది ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి మనకి one thousand two fifty, all over India free shipping. Ikat ఇది ఫ్రంట్లో వచ్చి మనకు స్క్వైర్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు స్క్వైర్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి బఫ్ హ్యాండ్స్ వస్తుంది. బఫ్ హ్యాండ్స్ అంటే కూడా ఇక్కడ మనకి ఇక్కడ నుంచి వస్తుంది బఫ్ కూడా. One two three four five six seven eight nine ten ten వస్తుంది. మనం ఎప్పుడైనా వేసుకున్నామంటే ఇలా మనకి హ్యాండ్ అనేది వేసుకున్నప్పుడు కూర్చుంటుంది మనకి చాలా నీట్గా. ఇట్లా బఫ్ అనేది ఇలా వస్తుంది. స్టిచ్చింగ్లోనే తెలుస్తుంది మీకు.
టోటల్ గా బొటిక్ స్టిచ్చింగే ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చి మనకి స్క్వేర్ నెక్ వస్తుంది. ఈ సైజ్ వచ్చి ఎం సైజ్ వస్తుంది. దీని నుంచి ఎం నుంచి మనకు ఫోర్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చి one thousand one fifty, all over India free shipping. ఇది వచ్చి టమోటా రెడ్ అండి. ఇది కూడా ఇక్కతే వేవ్స్ డిజైన్ వస్తుంది, అందుకే దీన్ని జిగ్జాగ్ డిజైన్ కూడా అంటారు. ఎల్బో హ్యాండ్స్ వస్తుంది, ఫుల్ అనార్కలి వస్తుంది, లెంత్ ఫుల్ లెంత్ వస్తుంది మనకి. ఇక్కడ చూడ ఎంత బాగుంది. దీని సైజ్ వచ్చి ఎం సైజు ఫార్టీ సిక్స్ ఉంటుంది లెంత్. దీని కాస్ట్ వచ్చి one thousand one fifty, all over India free shipping. Dark brown colour. ఇది వచ్చి మీకు ఫ్రంట్ లో స్క్వేర్ నెక్ వస్తుంది. యోక్ పార్ట్ లో వచ్చి మనకు బటన్స్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు స్క్వేర్ నెక్ వస్తుంది. షార్ట్ బఫ్ హ్యాండ్స్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి one thousand one fifty, all over India free shipping. Waves design వస్తుంది with baby pink ikat fabric. Front లో వచ్చి మనకి యోక్ పార్ట్ లో రౌండ్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా రౌండ్ నెక్ వస్తుంది విత్ షార్ట్ బఫ్ అనేది వస్తుంది. దీని కాస్ట్ వచ్చి one thousand one fifty. One ఇక్కడ ఒక ఫస్ట్ వన్ ఫ్రిల్ ఉంటుంది, ఇది వచ్చి సెకండ్ ఫ్రిల్. దీని సైజ్ వచ్చి M size, M to four X L వరకు అవైలబుల్ ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చి one thousand one fifty, all over India free shipping. Purple colour వస్తుంది. ఫ్రంట్ లో వచ్చి మనకు అంబ్రెల్లా నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు అంబ్రెల్లా నెక్ వస్తుంది విత్ బఫ్ హ్యాండ్స్ వస్తాయి. దీని కాస్ట్ కూడా మనకి one thousand one fifty, all over India free shipping. ఎక్కడికైనా డిటిడిసి కానీ స్పీడ్ పోస్ట్ కానీ ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాం. Dark brown and ash combination with collar neck వస్తుంది. లోపల మీకు అంత ఇంటర్లాక్ బా టోటల్ గా ఉంటుంది. ఇక్కడ అనేది బటన్స్ వస్తుంది. ఇది వచ్చి బఫ్ హ్యాండ్స్ వస్తుంది. ఇట్లా ప్రతి ఒక్కటి బఫ్ అనేది ఇలా వస్తుంది. ఇది లెంత్ వచ్చి ఫిఫ్టీ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి one thousand one fifty, all over India free shipping. Kalamkari మనకు ఫ్రంట్ లో వచ్చి రౌండ్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు రౌండ్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ అనేది ఎల్బో హ్యాండ్స్ అనేది వస్తుంది. దీనికి ప్యాకెట్ ఫ్రెండ్లీ ఉంటుంది. ఇది వన్ లేయర్ వస్తుంది. కింద టూ ఫ్రిల్స్ అనమాట. ఫ్రిల్స్ కూడా చూడండి చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చి one thousand four fifty, all over India free shipping. Yellow అండి. మనకి ఇక్కడ రౌండ్ నెక్ వచ్చి బబుల్స్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి బఫ్ హ్యాండ్స్ వస్తుంది విత్ ఎలాస్టిక్ అనేది ఉంటుంది. లోపల ఇంటర్లాక్ ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి రౌండ్ నెక్ అనేది వస్తుంది విత్ అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది. ఇది వన్ ఫ్రిల్ వస్తుంది చూడండి. దీని కాస్ట్ వచ్చి one thousand one fifty, all over India. Size వచ్చి మనకి ఎం సైజ్ వస్తుంది. దీని లెంత్ వచ్చి ఫార్టీ సిక్స్ ఉంటుంది. ఇక్కత్ అండి. దీంట్లో మనకి ఫ్రంట్ లో వచ్చి రౌండ్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ అనేది రౌండ్ నెక్ వస్తుంది. ఎల్బో హ్యాండ్స్ అనేది వచ్చి ఇక్కడ రఫుల్స్ అనేది ఇచ్చినాము. దీని కాస్ట్ కూడా one thousand one fifty, all over India free shipping. ఇక్కడ వచ్చి మనకి జిగ్జాగ్ చేసి ఓవర్లాక్ అంటారు కదా, అది చేసి మీకు ఫ్రిల్ అనేది ఇచ్చాము. దీని కాస్ట్ కూడా one thousand one fifty, all over India free shipping.
యోక్ పార్ట్లో వచ్చి స్క్వేర్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు స్క్వేర్ నెక్ వస్తుంది. ఇది వచ్చి ఎల్బో హ్యాండ్స్ వచ్చి ఇట్లా రఫుల్ హ్యాండ్స్ అనేది వస్తుంది. రఫుల్స్ వస్తాయి విత్ అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుంది. ఇది లెంత్ వచ్చి మనకి ఫార్టీ ఎయిట్ ఉంటుంది. దీని కాస్ట్ కూడా one thousand one fifty, all over India free shipping. Ikat purple colour వస్తుంది. యోక్ పార్ట్లో వచ్చి మనకు స్క్వేర్ నెక్ వస్తుంది. స్క్వేర్ నెక్ వచ్చి ఇట్లా బబుల్స్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు స్క్వేర్ నెక్ వస్తుంది. షార్ట్ బఫ్ ఫైవ్ ఇంచెస్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి one thousand one fifty, all over India free shipping. దీని లెంత్ వచ్చి ఫార్టీ సిక్స్ ఉంటుంది. ఇక్కత్తు ఇది కూడా ఫ్యాబ్రిక్ వచ్చి మనకి ఫ్రంట్ లో వచ్చి రౌండ్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా రౌండ్ నెక్ వస్తుంది. రఫుల్ హ్యాండ్స్ వస్తుంది. ఇక్కడ మీకు షార్ట్ బఫ్ అనేది short buff hand short hand కూడా ఇక్కడ ఉంటుంది. ఇది రఫుల్స్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి one thousand one fifty, all over India free shipping. ఇక్కడ అనేది వన్ ఫ్రిల్ అనేది వస్తుంది. దీని కాస్ట్ వచ్చి one thousand one fifty, all over India free shipping. Size వచ్చి ఎం సైజ్. ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ వచ్చి ఇక్కత్తు మనకి రౌండ్ నెక్ వస్తుంది. నెక్ ఇక్కడ రౌండ్ నెక్ దగ్గర బబుల్స్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు రౌండ్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకు ఫుల్ బఫ్ అనే బఫ్ పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. కింద అనేది వన్ ఫ్రిల్ వస్తుంది. దీని కాస్ట్ కూడా one thousand one fifty, all over India free shipping. Dark wine colour. ఇక్కడ వచ్చి మనకి అంబ్రెల్లా నెక్ వస్తుంది. ఫ్రంట్ లో వచ్చి మనకు బటన్స్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి పఫ్ హ్యాండ్స్ అనేది వస్తాయి. బ్యాక్ సైడ్ వచ్చి మనకి రౌండ్ నెక్ వస్తుంది విత్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. దీని కాస్ట్ కూడా మనకి one thousand one fifty, all over India free shipping. Fabric వచ్చి ఇక్కత్తు. ఫ్రంట్ లో వచ్చి మనకి బోట్ నెక్ వస్తుంది. ఫ్రంట్ లో బటన్స్ అనేది వస్తాయి. బ్యాక్ సైడ్ ఒక పాట్ నెక్ లాగా వచ్చి ఇక్కడ బటన్స్ వస్తుంది. విత్ ఎల్బో హ్యాండ్స్ వస్తుంది. ఇక్కడ కింద వచ్చి ఫ్రిల్ అనేది వస్తుంది. దీని కాస్ట్ కూడా one thousand one fifty, all over India free shipping. Kalamkari black print అండి. ఇక్కడ చూడండి మనకు డిజైన్ కూడా నెక్ కూడా ఒక డిజైన్ గా వస్తుంది. ఇక్కడ ఒక కర్వ్ లాగా వస్తుంది. మళ్ళీ ఇక్కడ వచ్చి వి షేప్ వస్తుంది. ఇది వచ్చి మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వచ్చి హ్యాండ్స్ వచ్చి బఫ్ హ్యాండ్స్ వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ వచ్చి రౌండ్ నెక్ వస్తుంది విత్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. దీని కాస్ట్ కూడా one thousand two fifty, all over India free shipping. ఇది వచ్చి ఫ్యాబ్రిక్ వచ్చి ఇక్కత్ అండి. మనకు ఫ్రంట్ లో వచ్చి రౌండ్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చి మనకు ఒక పార్ట్ లాగా వచ్చి విత్ బటన్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకు ఎల్బో హ్యాండ్స్ వస్తాయి. దీని కాస్ట్ వచ్చి వన్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ. దీనికి త్రీ టైప్స్ వస్తుంది, వన్ వన్ టూ త్రీ. దీని లెంత్ వచ్చి మనకు ఫార్టీ సిక్స్ ఉంటుంది. మీకు ఇక్కడ ఫ్రిల్స్ కూడా బాగుంది, డిజైన్ బాగుంది కాబట్టి దీనికి one thousand six fifty with free shipping. Kalamkari black అండి. మనకి యోక్ పార్ట్ లో వచ్చి స్క్వైర్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు స్క్వైర్ నెక్ వస్తుంది. విత్ హ్యాండ్స్ వచ్చి మనకు బఫ్ హ్యాండ్స్ లాగా ఇక్కడ చూడండి, ఇక్కడ కృష్ణ ముకుంద మురారిలో ఇట్లా బఫ్ హ్యాండ్ అనేది వచ్చి ఇక్కడ చూడండి ఎంత బాగుందో. దీని కాస్ట్ వచ్చి one thousand four fifty, ten percent discount and all over India free shipping. ఈ వీడియో కానీ మీకు నచ్చితే అయితే ఫస్ట్ టైం చూసే వాళ్ళు please subscribe to my channel. ఈ ఫ్యాబ్రిక్ వచ్చి మనకు బాతిక్ ప్రింట్ వస్తుంది. ఫ్రంట్ లో వచ్చి స్క్వేర్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు స్క్వేర్ నెక్ వస్తుంది విత్ షార్ట్ బఫ్ హ్యాండ్స్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి one thousand six fifty, ten percent discount and free shipping. Kalamkari అండి, మస్టర్డ్ కలర్ వస్తుంది. దీనికి వచ్చి స్టా యోక్ పార్ట్ లో వచ్చి మనకు రోడ్ నెక్ కి మెరూన్ కలర్ పైపింగ్ అనేది ఇచ్చాము. ఎల్బో ఇక్కడ చూడండి, ఎల్బో హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ దగ్గర చూడ హ్యాండ్స్ కూడా కొంచెం డిఫరెంట్ గా ఉంది. దీని కాస్ట్ వచ్చి వన్ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ. మీరు ఏ ఫ్రాక్ పైన ten percent discount and free shipping. Eighth వరకే ఉంటుందండి ఇది మాత్రము. తర్వాత అయితే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే మాక్సిమం ఉండదు. కాబట్టి మీరు ఎయిత్ లోపలే మీరు పర్చేస్ చేసుకోండి. ఇక్కత్ మస్టర్డ్ కలర్ అండి ఇది. మనకి ఇది కూడా మనకి కాలర్ నెక్ అనేది వస్తుంది. ఫ్రంట్ లో అయితే ఓపెన్ అనేది వస్తుంది. బటన్స్ ఉన్నాయి. హ్యాండ్స్ అయితే మనకి ఇక్కడ బఫ్ హ్యాండ్స్ అనేది ఉంటుంది. ఇలా బఫ్ హ్యాండ్స్ ఉంటుంది. ఎల్బో హ్యాండ్స్ వచ్చి బఫ్ హ్యాండ్స్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి one thousand two fifty, all over India free shipping and ten percent discount. ఇది వచ్చి డార్క్ బేబీ పింక్ అండి. దీని సైజ్ వచ్చి మనకి ఎం సైజు. ఇది వచ్చి షార్ట్ బఫ్ హ్యాండ్స్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి ఇది ఎం సైజు ప్లస్ దీని లెంత్ వచ్చి మనకు ఫార్టీ సిక్స్ ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ అన్ని నీ లెంత్ షార్ట్ ఫ్రాక్సే. దీని కాస్ట్ వచ్చి one thousand two fifty, ten percent discount and free ship. ఈ ఫ్యాబ్రిక్ వచ్చి బాతిక్ ప్రింట్ వస్తుంది. మీకు యోక్ పార్ట్లో వచ్చి ఇట్లా కాలర్ నెక్ వస్తుంది. కాలర్ నెక్ వచ్చి కూడా ఇక్కడ మనకి స్టైల్ గా ఉంటుంది. ఇక్కడ వచ్చి మనకి వి షేప్ వస్తుంది, ఇట్లా వి షేప్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఎల్బో హ్యాండ్స్ అనేది వస్తుంది. మీకు ఇది సైజ్ వచ్చి ఎం సైజ్ వస్తుంది. లెంత్ వచ్చి మనకు ఫార్టీ సిక్స్ ఉంటుంది. ఇది వచ్చి డిజైన్ వచ్చి మ్యాంగో డిజైన్ వస్తుంది. కలర్ షేడెడ్ లాగా ఉంటుంది. Pure cotton, one thousand six fifty, all over India free shipping and ten percent discount. Yoke part లో మనకి స్క్వేర్ నెక్ వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చి బాతిక్ ప్రింట్ వస్తుంది. డై అండ్ షేప్ లో కలర్ షేడింగ్ లో ఉంటుంది. మనకి ఇక్కడ నుంచి అనేది ఫ్రిల్స్ వస్తుంది. యోక్ పార్ట్ నుంచి ఇక్కడ వరకు both are back and front వస్తుంది. ఇది ఒక షార్ట్ హ్యాండ్స్ వస్తుంది. దీని కాస్ట్ కూడా వన్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ. దీని సైజ్ వచ్చి ఎం సైజ్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి one thousand six fifty, all over India free shipping and ten percent discount. వచ్చి టమోటా రెడ్ వస్తుంది. మీకు వచ్చి నెక్ వచ్చి మనకి స్టార్ నెక్ వస్తుంది. స్టార్ నెక్ కూడా వైట్ అనేది పైపింగ్ ఇచ్చాను. బ్యాక్ సైడ్ కూడా మనకి చూడడానికి స్టార్ నెక్ ఉంటుంది, విత్ బఫ్ హ్యాండ్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి one thousand two fifty, all over India free shipping. Zig zag కూడా చూడండి మేము ఎంత బాగుంది ఇది. వన్ ఫ్రిల్ ఫుల్ ఫ్రిల్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. Ten percent discount. ఈ ఆఫర్ మాత్రము ఈ నెల టెన్త్ వరకు అనేది ఉంటుంది. ఇది వచ్చి ఇక్కత్ అండి, జిగ్జాగ్ డిజైన్ వస్తుంది. ఫ్రంట్ లో వచ్చి ఇట్లా కాలర్స్, టూ కాలర్స్ అంటే రామా సీత డిజైన్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చి మీకు ఇలా బటన్స్ అనేది వస్తుంది. హ్యాండ్స్ అనేది ఎల్బో హ్యాండ్స్ వస్తాయి. మీకు వన్ ఫ్రిల్ అనేది వస్తుంది. ఫస్ట్ వన్ టూ ఫ్రిల్స్ వస్తుంది. ఫ్రిల్ కూడా చూడండి ఎంత బాగుంది, ప్రతి ఒక్కటి చాలా బాగా నీట్ గా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి one thousand two fifty, ten percent discount and free shipping. Ikat అండి. ఇది వచ్చి బాటిల్ గ్రీన్ వస్తుంది. ఫ్రంట్ లో వచ్చి వీనెక్ వస్తుంది విత్ వైట్ పైపింగ్ వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకు వీనెక్ వస్తుంది విత్ బఫ్ హ్యాండ్స్ వస్తుంది. ఇది కూడా టూ ఫ్రిల్స్ అండి. కింద వచ్చి ఫ్రిల్ చూడండి ఎంత బాగుందో. ప్రతి ఒక్క ఫ్రిల్ కి కావాలండి చూడండి, జిగ్ జాగ్ చేసి ఫ్రిల్ చేసి ఉన్నాము. దీని కాస్ట్ వచ్చి one thousand two fifty, all over India free shipping and ten percent discount. Front లో వచ్చి మనకు వీనెక్ అని వస్తుంది. కాలర్ కూడా చూడండి డిఫరెంట్ కాలర్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మీకు వీనెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ అనేది బఫ్ హ్యాండ్స్ వస్తుంది. ఇది వచ్చి దీని లెంత్ వచ్చి ఫార్టీ సిక్స్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి one thousand six six fifty. Mango design అనేది వస్తుంది. Ten percent discount and free shipping. ఈ ఫ్యాబ్రిక్ వచ్చి మనకు ఇక్కత్ వస్తుంది. ఇది వచ్చి జిగ్జాగ్ డిజైన్ వస్తుంది. ఫ్రంట్ లో వచ్చి మాకు స్క్వేర్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్వేర్ నెక్ వస్తుంది విత్ బఫ్ హ్యాండ్స్ వస్తుంది. ఇది సైజ్ వచ్చి డబుల్ ఎక్స్ఎల్. ఇది వచ్చి మనకి త్రీ ఫ్రిల్స్ వస్తుంది. ఫ్రిల్స్ కూడా చూడండి ఎంత అసలు ఫుల్ గా చాలా పెద్దదిగా ఉంటుంది. మనకి బటర్ఫ్లై లాగా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి మనకి one thousand five fifty, all over India free shipping and ten percent discount.